అందరికీ నమస్కారం అండి. అమెరికా వెళ్ళబోతున్న సత్యమూర్తి, సుమతి భూతల స్వర్గం చూడబోతున్నందుకు అతడికి పరమానందంగా ఉంది. కానీ ఆమెకి ఎంతో భయంగా, ఆందోళనగా ఉంది. ఆమె భయం విమాన ప్రయాణం గురించి కాదు. కొత్త కోడలితో ఎలా మాట్లాడాలి, ఎలా మసలాలోనన్నదామె బెంగ, దిగులు, సంకోచం. వారబ్బాయి శేఖర్ నాలుగేళ్ల నుంచి అమెరికాలో ఉంటున్నాడు. ఇవతల వీళ్ళు సంబంధం మీద సంబంధం చూస్తూ నానా హైరానా పడుతుంటే ఓ రోజున చల్లగా చెప్పాడు కుమారరత్నం బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్టు. దాంతో ఇంట్లో బాంబు పేలింది. సత్యమూర్తి భరతనాట్యం చేస్తే సుమతి ఏకంగా కథకళి ఆడేసింది. తిట్లకి, కన్నీళ్ళకి, దెప్పుళ్ళకి, ముక్కు చీదుళ్ళకి దేనికి అతగాడు లొంగి రాలేదు. మా మాట కాదని నువ్వు ఆ పిల్లను పెళ్లి చేసుకున్నావో మేం నీ పెళ్లికి రానేరాం అంటూ బ్రహ్మాస్త్రం ప్రయోగించింది సుమతి. అతగాడు ఒక మెట్టు కూడా దిగి రాలేదు. జామ్ అంటూ అమెరికాలోనే పెళ్లి చేసుకుంటున్నామోచ్ అని చెప్పే జూమ్ లింకు పంపాడు. హతాశులయ్యారు. మనవాడు మంచివాడే, ఆ పిల్లే ఏదో మందు పెట్టి పెళ్లి చేసుకుంటుంది అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది సుమతి. మొదట కాస్త గొనిగినా తర్వాత రాజీ పడిపోవడానికి సత్యమూర్తి సిద్ధపడ్డాడు. కానీ ససేమిరా అనేసింది సుమతి. పెళ్లి రోజున జూమ్ లింకు ఓపెన్ చేశాడు సత్యమూర్తి. అయిందేదో అయింది, శుభమా అంటూ అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడు. ఒక్కగానొక్క కొడుకాయే, పెళ్లి చూద్దాంరా. లేకపోతే పాపం వాడు బాధపడతాడే అనునయంగా చెప్పాడు. మీకు మీ కొడుకు బాధే కాని నా బాధ, నా ఏడుపు పట్టదా? కోడలు పిల్ల బెంగాలీదండి. ఆవిడగారి మాట కట్టు బొట్టు అన్నీ వేరండి. అవన్నీ తర్వాత డిస్కస్ చేద్దాంలే, ముందు వచ్చి పెళ్లి చూడు. ముక్కు చీదుతూనే వచ్చి అతడి పక్కన కూర్చొని ఐప్యాడ్లో పెళ్లి తతంగం చూసింది. సాంప్రదాయంగానే పెళ్లి జరిపిస్తున్నారు. ఆ అమ్మాయి కూడా శ్రద్ధగానే పూజ చేస్తుంది చూడు అన్నాడతను. మీ కోడలు కదా, మీరే మురిసిపోండి మూతి ముప్పై వంకర్లు తిప్పింది సుమతి. పెళ్ళైంది. కొత్త దంపతులు కెమెరా ముందుకు వచ్చి ఆశీర్వదించమంటూ వంగి నమస్కరించారు. శతమానం భవతి అన్నాడు సత్యమూర్తి. ఏదో గొనిగింది సుమతి. భార్యని పరిచయం చేశాడు శేఖర్. ఆమె మొదట బెంగాలీలోనూ తర్వాత ఇంగ్లీష్లోనూ ఏదేదో చెప్పింది. చూసి చూడనట్టు కోడల్ని చూసింది.
చెవులు రెక్కించి విన్నా కానీ ఆమె మాటలు ఒక్క ముక్క అర్థం కాలేదు సుమతికి. చేతులు తిప్పుతూ తనకే ఇంగ్లీషు వచ్చని మిడిసి పడుతుంది చూడండి అంది. మనల్ని మిస్ అయ్యాం అంటుందే వివరించాడు సత్యమూర్తి. ఇంకేం, కోడల్ని నెత్తికెక్కించుకోండి, బెస్ట్ విషెస్ చెప్పవే చెవి కొరికాడు. ఏ భాషలో చెప్పనండి, నాకు ఇంగ్లీష్ రాదు, ఆవిడకి తెలుగు రాదు. ఇక మూగా చెవిటి వాళ్ళలాగా సైగలు చేసుకోవాలి. ఈ జన్మకి కోడలితో సరదాగా మాట్లాడే యోగం నాకు లేదు. పవిట చెంగుతో కళ్ళొత్తుకుంది. ఆ తర్వాత శేఖర్తో ఎంత ప్రయత్నించినా అతడితో మాట్లాడలేదు. నీ పెళ్ళంతోనే కాదు, నీతోనూ మాటల సంబంధం బంద్ అనేసింది. సత్యమూర్తి ఎంతగా నచ్చ చెప్పినా, కోడలు కన్నీటితో అర్థించినా ఆమె దిగి రాలేదు. తల్లి కోపోధృతి తగ్గాక అనునయంగా వివరించాడు శేఖర్. జ్యోతిర్మయి మంచిది, నెమ్మదైనది, దైవభక్తి కలదని చెప్పాడు. నీలాగే శుచి శుభ్రతలకు ఎక్కువ ఇంపార్టెన్సు ఇస్తుంది. నీకులాగే పని పాట వచ్చు. ఒకసారి కలిస్తే చాలు, నువ్వు వదలనే వదలవు. నాన్నైతే అన్నిటా నీకు నకలుగా ఉందంటారు అని పొగిడాడు. కొద్దిగా మెత్తపడింది సుమతి. మీతో పాటు కలిసి కూర్చొని సత్యనారాయణ వ్రతం చేద్దామని ఆగామమ్మా, మీరు రాకపోతే మేం చేసుకోం, అది మాకు శుభప్రదం కాదు అనేశాడు కొడుకు. దాంతో లబలబలాడుతూ దిగి వచ్చేసింది. విమానం టికెట్లు పంపమంది. అమెరికా ప్రయాణం వారంలోకి వచ్చేసింది. కోడలితో ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి, తను చెప్పేది ఎలా అర్థం చేసుకోవాలి, నాకంతా అగమ్య గోచరంగా ఉందండి బేలగా అంది. పక్కన అబ్బాయి ఉంటాడు, ఈ పక్కన నేనుంటాను. మేమిద్దరం అత్తాకోడళ్ళ మధ్య దుబాసీలుగా వ్యవహరిస్తూ మేనేజ్ చేస్తాంలే. హవ్వ, కోడలికి చెప్పే అన్ని విషయాలు మీరు వింటారా? బుగ్గలు నొక్కుకుంది. పోనీ అబ్బాయి ఒక్కడు ఉండగా చెప్పు. చాలెదురు, మా మానాన నేను చెప్పుకుపోతుంటే ఆవిడగారు విని విననట్లుగా వింటుందా? కుదరనే కుదరదు. ఉక్రోషం తన్నుకొచ్చింది ఆమెకి. అది కాదే నచ్చజెప్పబోయాడు. కానీ ఆమె వినిపించుకోలేదు. ఈ కడుపులో మోశాను, ఈ చేతులతో పెంచాను. అమ్మా అమ్మా అంటూ కొంగు వదలకుండా నా చుట్టూతా తిరిగేవాడు. ఎంత పని చేశాడో చూడండి. అక్కడ ఉద్యోగం చేసి వెలుగపెట్టే అమ్మాయే కావాలంటే అలాగే చూసి పెట్టేవాళ్ళంగా. కనీసం తెలుగమ్మాయినైనా వెతుక్కోవచ్చుగా. ఆ బెంగాలీ పిల్ల అసుబుసుమని బెంగాలీ భాషలో మాట్లాడితే పాము బుసబుసలే గుర్తొస్తాయి. ఒళ్ళు కంపరంగా ఉంటుంది. సుమతి, నువ్వు గోరంతని కొండంత చేస్తున్నావేమో అనిపిస్తుంది. మీకేం ఎంచక్కా ఇంగ్లీష్లో కబుర్లు చెప్పుకుంటారు, నవ్వుకుంటారు.
వెర్రిముఖం వేసి కూర్చునేది నేనేగా. పోనీ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్పుతాను, నేర్చుకోకూడదు? ఏకంగా అమెరికన్లనే హడలు కొట్టేయొచ్చు నవ్వుతూ అన్నాడు. మీరేమీ నన్ను దెప్పి పొడవనక్కర్లేదు. మాది పల్లెటూరు గనక మీలా చదువుకోలేదు. లేకపోతే మీకన్నా ఎక్కువ చదివేదాన్ని. అబ్బాయి కన్నా ముందు నేనే అమెరికా ఎగిరి వెళ్ళిపోయేదాన్ని తెలుసా? వావ్, నువ్వంతటి ఘనురాలివేలే. ఏదో నువ్వు నాకు రాసిపెట్టి ఉండబట్టి ఆ ఛాన్సు మిస్ అయింది. ఫీల్ అవ్వకు సుమతి, నెక్స్ట్ జన్మలో బెటర్ లక్ ముసిముసిగా నవ్వింది. కొడుక్కి ఇష్టమైనవన్నీ కొన్నది. వాడి కొలతలు అడిగి రెడీమేడ్ దుస్తులు కొన్నది. డిజైన్ దుప్పట్లు తువ్వాళ్ళు కొని తెచ్చింది. శేఖర్ ఇప్పుడు ఒంటరివాడు కాదు. అన్నీ అబ్బాయికే కొంటున్నావు, కానీ కోడలి పిల్లకి ఒకటి కొనలేదు. చిన్నబుచ్చుకోదు. ఏమనుకుంటే నాకేంటి? తనేమనుకున్నా నాకు అర్థం అయ్యేలా చెప్పలేదు. తను ఏం చెప్పినా నాకు ఒక్క ముక్క అర్థం కాదు. ఆవిడగారి గోల ఆవిడదే, నా ఘోష నాదే. అయినా ఆ అశుపుషుల్ది నా కోడలే కాదు తీసి పారేసింది. నిస్సహాయంగా చూసి అన్నాడు సత్యమూర్తి. పెళ్ళికి కంచుపట్టు చీరలు ఎలాగో కొనలేకపోయాం. ఇప్పుడు ఒక్కటైనా కొందాం, సంతోషంగా వ్రతానికి కట్టుకుంటుంది. ఆ పిల్లకి మన చీరకట్టు వచ్చో రాదో ఎవరికి తెలుసు? రాకపోతే నువ్వు నేర్పిద్దువు గాని లేవే. నువ్వు చీర కడితే చక్కగా ఉంటుందని పెళ్లి కూతుర్లకి నీతోనే చీర కట్టిపిస్తారుగా. మౌనంగా ఉండిపోయింది. ఓ గంట పోయాక అబ్బాయికి కొని వాడి పెళ్ళానికి కొనకపోతే అబ్బాయి చిన్నబుచ్చుకుంటాడు. పోనీ చీర కొందామండి అంది. వెంటనే నల్లి సిల్క్స్కి లాక్కుపోయి నాలుగు పట్టు చీరలు, నాలుగు ఫ్యాన్సీ చీరలు కొనిపించేసింది సుమతి. మొదటిసారిగా కోడలి దగ్గరికెళ్తూ గాజులు పట్టుకెళ్ళకపోతే ఏం బాగుంటుందండి? ముత్తైదువుకి పసుపు కుంకాలు పూలే అష్టైశ్వర్యాలు అంది. అతన్ని మరి మాట్లాడనివ్వకుండా చార్మినార్ చుడీ బజార్కు తీసుకువెళ్ళి నాలుగు డజన్ల రకరకాల గాజులు కొన్నది. సుల్తాన్ బజార్లో రంగుల బొట్టు భరణే, బొట్టు బిళ్ళలు, తలకు పెట్టుకునే రకరకాల కొప్పులు, రబ్బర్ బ్యాండ్లు కొనేసింది. ఆర్టిఫిషియల్ పువ్వులు కొంటుంటే తోడికోడలు కనిపించింది. అబ్బో, కొత్త కోడలి కోసం చాలా మోసుకు వెళ్తున్నావే, ఎన్ని కేజీల రసగుల్లాలు పట్టుకెళ్తున్నావక్కా? సుమతి ముఖం ఎర్రబడింది. పది కేజీలు ఏకంగా కలకత్తా నుంచి తెప్పించాను అంది దురుసుగా. ఏదో పరిహాసానికంటే అలా పెడసరంగా మాట్లాడతావేంటక్కా, నీ గురించి నాకు తెలీదు.
మా కోడలు ఏదో బెంగాలీదని నువ్వేం దెప్పనక్కర్లేదు. నా కోడలు పక్కా ఇండియన్. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, బాగా గుర్తుపెట్టుకో. స్కూటర్ ఎక్కాక మరదల్ని అలా కరిచేశావేంటోయ్? తను ఏం కాని మాటందని బెంగాలీ కోడలని నువ్వే అస్తమానం ముఖం చిట్లిస్తావుగా అన్నాడు సత్యమూర్తి. నా కోడలు నా ఇష్టం. ఒకటి కాదు వెయ్యి అంటాను, అనుకుంటాను. అలాగని ఆ చుప్పనాతి అంటే ఎలా ఊరుకుంటాను? నవ్వుకున్నాడతను. అంటే అన్నది కానీ సమయానికి భలే గుర్తు చేసిందండి. బెంగాలీలకి రసగుల్లాలంటే ఎంతో ఇష్టం కదా. పెద్ద స్వీట్ షాప్కి పోనివ్వండి. రసగుల్లాలతో పాటు నిల్వ ఉండే ఐదు రకాల బెంగాలీ స్వీట్లు కొని అమెరికాకి తీసుకువెళ్ళాలని చెప్పి రసం కారకుండా చక్కగా ప్యాక్ చేయించింది. కోడలు ఊసెత్తితే రుసరుసలాడతావు కానీ లోపల ఇంతలా ప్రేముందోయ్ ఇంటికెళ్తూనే అన్నాడు. ప్రేమ లేదు, గాడిద గుడ్డు లేదు. వట్టి చేతులతో వెళ్ళలేక అంతే. అది సరే కానియండి, బెంగాలీలకి చేప ముక్క లేనిదే ముద్ద దిగదంటారు. మనమేమో పక్కా శాకాహారులం. వంటా పెంట అంతా ఎంగిలి మంగళమేనంటారా? నిస్త్రాణగా కూలబడి ఆందోళనగా చూసింది సుమతి. ఇంకో మూడు రోజుల్లో అమెరికాలో ఉంటాం. మన కళ్ళతో మనం చూద్దాం, చూసింది నమ్ముదాం. అంతదాకా తలా తోక లేనివి ఊహించుకోవద్దు. అయినా అబ్బాయికి లేని అభ్యంతరాలు మనకెందుకోయ్? వాడు అమెరికా గాలికి మారిపోయి కక్కా ముక్కాకి అలవాటు పడ్డాడేమోనని నా అనుమానం. వాళ్ళిద్దరూ మొదటగా ఏదో రెస్టారెంట్లోనే కలుసుకున్నామని చెప్పాడు, గుర్తుందా? ఈకకు ఈక తోకకి తోక లాగకోయ్. ఏదేదో ఊహించుకొని బెంబేలు పడే కన్నా చూశాక ఒక అభిప్రాయానికి రావడం మంచిది కదా. ఏమిటో కాబోయే కోడలు గురించి ఎన్ని ఊహించుకున్నాను, ఎన్ని ఊసులు చెప్పాలి, ఎన్ని పనులు నేర్పాలి, ఎన్ని జాగ్రత్తలు చెప్పాలి అని ఎన్నిసార్లు అనుకున్నానో లెక్కలేదు. ఇప్పుడు నా కొడుక్కి ఈ పనులిష్టం, ఆ కూరలిష్టం, ఈ పిండి వంటలు ప్రీతి, ఇలా ఉంటే నచ్చుతుంది, అలా చెప్పడానికి లేకుండా చేశాడు ఆ భగవంతుడు. నా పూజలు పుణ్యాలు ఏ ఏట్లో కలిసిపోయాయో గాఢంగా నిట్టూర్చింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతుంటే బంధుమిత్రులు వచ్చి అభినందించారు. విమానంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏ కరువు పెట్టారు. సుమతి అన్నగారు ఏకంగా క్లాస్ పీకాడు. నీకసలే ముక్కు మీద ఉంటుంది కోపం. కోడలంటే ఎంతో ఇష్టం లేకపోయినా ఎలాగోలా సర్దుకుపో. నీ కోపం అయిష్టత కంట్రోల్లో ఉంచుకో. కోడలు బాధపడితే కొడుకు బాధపడతాడు. కోడలు సంతోషిస్తే కొడుక్కి కూడా సంతోషమే కదా. ఈ వయసులో వాళ్ళ సుఖ సంతోషాలు కాక మనకింకేం కావాలి చెప్పు. ఇష్టం లేని పనులు చేసినా సరే నోరు జారకు సుమా.
అయ్యో రామా, నేను పొగిడినా తిట్టినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టేరా అన్నయ్య. ఆ పిల్లకి తెలుగు అన్న పదమే తెలీదు, నాకేమో బెంగాలీ వాసన కూడా తెలీదు. ఇక ఇంగ్లీష్ అంటే ఇప్పటికీ నేను ఏబిసిడీలే అనుకుంటాను. అంచేత నేనేమీ అననులే. అనాలనుకున్నా అనలేను. ఒకవేళ అన్నా ఆమెకేమీ అర్థం కాదు. కంఠశోష తప్ప ఫలితం ఏమీ ఉండదులే. ఉన్న నాలుగు రోజులు తపస్సు చేస్తున్నట్టుగా ముక్కు మూసుకొని ఓ మూలన కూర్చుంటాను. వాళ్ళు నవ్వితే నవ్వి మర్యాదగా వెనక్కి వచ్చేస్తాను అంది తడిసిన కళ్ళు తుడుచుకుంటూ సుమతి. ఆమె గుండెల్లో ఎంత వేదన సుళ్ళు తిరుగుతుందో సత్యమూర్తికి అర్థమైంది. సానుభూతిగా చూశాడు. కోడలితో మంచి చెడు మాట్లాడడానికి కానీ కష్టసుఖాలు చెప్పుకోవటానికి కానీ వీలే లేకుండా చేశాడు. కనికరం లేని దేవుడు అంది విమానం ఎక్కాక. ఇక కోడలు సంగతి వదిలేయ్. మొదటిసారిగా విమానం ఎక్కాం. దేశం ఎల్లలు దాటి ఆకాశ మార్గాన ఎగిరిపోతున్నాం. ఎంజాయ్ చెయ్యి డియర్. అమెరికాలో కోడలే కాదు, చూడాల్సినవి ఆనందించాల్సినవి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ అబ్బాయి చూపిస్తాడు. మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూసొద్దాం. అంతేలేండి, అంతకు మించి ఏం చేయగలం? ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే దక్కుతుంది. తక్కువ నోములు నోచి ఎక్కువ కావాలని ప్రాకులాడితే వస్తుందా? నా పిచ్చి కానీ. ఇకనైనా పిచ్చి ధోరణి కట్టిపెట్టు. అసలు మనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని, మనం దగ్గర లేకుండా పెళ్లి చేసుకున్నామని అబ్బాయి కుమిలిపోతున్నాడు. మనం వెళ్ళి వాడిని ఆనంద పెట్టాలి కానీ మరింత బాధపడేట్టు చెయ్యకూడదు మందలింపుగా అన్నాడు సత్యమూర్తి. అతడి వంక ఓసారి చూసి కళ్ళు తుడుచుకొని బిగుసుకు కూర్చుంది ఓ మాట మంతి లేకుండా. విమానం దిగి బ్యాగేజ్ తీసుకుని ఎయిర్పోర్టులో నుంచి బయటపడ్డారు. శేఖర్ ఇంత ముఖంతో ఎదురొచ్చాడు. వెంటనే వంగి పాదాలనంటి నమస్కరించాడు. బెంగాలీల పాదధూళి తీసుకుంటున్నాడే నీ కొడుకు. వీడి మీద కోడలి ప్రభావం బాగా పడింది కన్నుగీటి నవ్వాడు సత్యమూర్తి. చాలెద్దురు అని కసిరి కొడుకును హత్తుకుంది. ఈ సాంప్రదాయం నాకు బాగా నచ్చింది నాన్న. భాషలు వేరైనా భారతీయ సంస్కృతి ఒకటేరా. పెద్దల్ని పూజించాలి, గౌరవించాలి. నాకు బాగా నచ్చింది రోయ్ అంటూ భార్య వంక ఓరగా చూశాడు. సంబరంగా నవ్వుకుంటుంది. ఆమె కళ్ళు ఎవరి కోసం వెతుకుతున్నాయో అర్థమై చిన్నగా నవ్వుకున్నాడు. బ్యాగులు ఒక చోటకి చేర్చి మీరిక్కడే ఉండండి, కారు తీసుకొస్తాను అంటూ శేఖర్ వెళ్ళాడు. మీ కోడలు మహారాణి మనకు స్వాగతం చెప్పటానికి రాలేదు చూడండి. విమానంలో ఏం తిన్నామో ఏమోనని వంట ఏర్పాట్లు చేస్తుందేమోనే. చేపల కూర వండటానికా? సుమతీ!
బాధగా చూడగా ముఖం తిప్పేసుకుంది. ఎంత సముదాయించుకుందామన్నా సాధ్యం కావట్లేదండి. గలగలమంటూ అడ్డు అదుపు లేకుండా మాట్లాడుకోవాల్సిన కోడలితో. అదిగో అబ్బాయి కారు మాట మార్చాడు. కారెక్కి సత్యమూర్తి ప్రయాణ విశేషాలు చెప్తుంటే పరిసరాలు అబ్బురంగా చూస్తూనే అన్యమనస్కంగా ఉంది సుమతి. ఇంటికెళ్లారు. బెల్ కొట్టగానే తలుపు తీసింది జ్యోతిర్మయి. అత్తమామలకు హారతిచ్చి ఆహ్వానించింది. లోపల అడుగు పెట్టగానే పాదధూళి స్వీకరించింది. నూరేళ్లు సుమంగలిగా చల్లగా వర్ధిల్లమ్మా అని దీవించింది సుమతి. నాకు మీ ఆశీస్సులు లభించాయి. ఆ భాగ్యం చాలు. ఇద్దరూ తుల్లిపడ్డారు. ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూశారు. నువ్వు తెలుగులో మాట్లాడావా? నాకలా వినిపించిందా? వింతగా చూస్తూ అడిగింది సుమతి. మీతో బాగా కలిసిపోవాలని పట్టుబట్టి తెలుగు నేర్చుకుందమ్మా చెప్పాడు శేఖర్. పరమానంద పడిపోయింది సుమతి. మా అమ్మే మా తల్లే నాతో మాట్లాడడానికని తెలుగు నేర్చుకున్నావా? ఈ అత్తంటే నీకెంత ఆపేక్ష తల్లి! ఆనంద బాష్పాలు జలజల రాలిపోతుంటే అంది. నేను బెంగాలీ అమ్మాయినైనా తెలుగువారి కోడలునత్తయ్యా. అమాంతం కోడల్ని వాటేసుకుంది. నా కోడల్ని చూశారా? మేలిమి బంగారం. ఈ జ్యోతిర్మయి మన ఇంటి జ్యోతండి. భర్తకి ఫోజు కొట్టింది సుమతి. భాషలు వేరైనా మనసులు కలిస్తే, పట్టుదల ఉంటే ఏ సాంప్రదాయమైనా మనుషుల అనురాగాలకు అడ్డు ఉండదు. కథ సమాప్తమండి. కథ పేరు బెంగాలీ కోడలు. రచించిన వారు సింహప్రసాద్ గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.